Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు స్మృతుల్లో ఇరవై ఏడవ క్లిప్పు. దీంట్లో టాపిక్స్ ఏమిటంటే నిజమైన ప్రార్థన, అలాగే వైది భక్తి, రాగభక్తి గురించిన కొన్ని అంశములు, నామస్మరణ గురించి కొన్ని పాయింట్లు. ఇక్కడ ఇది కూడా ఆరు ఏడు లహరిలో ఇచ్చారు. ఈ యొక్క రాగభక్తి అంటే తొంభై ఒకటి తొంభై రెండు పేజీ, నిజమైన ప్రార్థన అనేది కూడా ఎయిటీ నైన్, అట్లా నామస్మరణ గురించి seventy nine, ninety, ninety three, ఇవన్నీ కూడా ఆరు ఏడు లహరిలో ఉన్నాయి. ఇప్పుడు నిజమైన ప్రార్థన గురించి ప్రభు ఏమన్నాడు? భగవంతుని ఎన్నో రకాలుగా ఎన్నో ఇమ్మని ప్రార్థిస్తూ ఉంటారు. వాటన్నింటిని తోడుగా బాబా నా ప్రభు నాకు ప్రేమ ఉండేటట్లు చెయ్యి అనే ప్రార్థన కూడా చేయొచ్చు, అదే నిజమైన ప్రార్థన అన్నారు. అప్పుడు ప్రేయర్స్ can do miracles అంటారు. అది ఒక్కటే సరిపోతుంది అన్నారు. అంటే పూర్ణబాబు కూడా వాళ్ళ అబ్బాయి గురించి ఎన్నో ప్రార్థన చేస్తాడు, కానీ చెప్పింది చేయడు. అందుకే ఉన్నాడంటే ప్రభు prayers always can do miracles are not accepted. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడికి వచ్చింది ఈ గాజు పెంకులు సంసారం గురించి కాదు, జీవుని యొక్క ఉత్తమ స్థితి ఎదిగి మెల్లగా ప్రభుని చేరుటకు. అది కుసుమహార కుసుమ. నెక్స్ట్ వైదీ భక్తి రాగభక్తి గురించి ఒక చర్చ. వైదీ భక్తి రాగభక్తి ఈ రెండింటిని గురించి ఠాకూర్ ప్రభు చెప్తూ ఏమన్నారంటే, నీవు రోగిగా ఉన్నంతకాలం, అంటే నీకు జబ్బుగా ఉన్నంతకాలం నీకు వైద్యంతో అవసరం ఉంటుంది. ఒక రోగి డాక్టరు చెప్పు చేతుల నుండి అత్తగినంత డబ్బు ఇస్తూ ఉంటాడు అతనికి, అతని చెప్పు చేతలు ఉన్నాడు కాబట్టి పేషెంట్. డాక్టర్ బాగా అభిమానం కలుగుతుంది కూడా, రోగి ఎలా ఉన్నాడో అని తరచూ విచారిస్తూ ఉంటాడు. అలా తర్వాత జబ్బు తగ్గిపోతుంది, ఇక డాక్టర్ ఏమైనాడని రోగి అడగడు, రోగి విషయం డాక్టర్ కూడా పట్టించుకోడు. ఇది వైద్య భక్తి. అంటే పూజలు పునస్కారాలు అయిన తర్వాత ఇంకా వదిలేస్తాం, ఆ కోరిక తీరితే వదిలేస్తాం. విద్యుక్తమైన ఆరాధనలో అంటే భక్తి ఉంటుంది. ఈ ఆరాధన సాగకపోతే దాంతోపాటు ఆరాధనకు లక్ష్యమైనది కూడా అదృశ్యమైపోతుంది. రాగభక్తి అలా కాదు. పిల్లవాడు తన తండ్రిని ప్రేమిస్తాడు. ఈ ప్రేమ నియమ నిబంధనలు కట్టుబడి ఉండేది కాదు. అది తండ్రి ఉన్నాడని తనకేం భయం లేదని బిడ్డకు తెలుసు. అలాగే ప్రభు మనకున్నాడు, మనకేం కాదనేటువంటి ఒక భరోసా, ఒక భక్తి, అదే ప్రేమ అనబడుతుంది అంటాడు హరనాథ్. అతడు ఏమడిగినా తండ్రి ఇస్తూ ఉంటాడు. పిల్లవాడు అడగగానే వాళ్ళ నాయన సినిమాకు వెళ్ళేందుకే పైసలు ఇస్తాడు.
అందుకని ఆ ప్రేమకు తను అర్హుడని కావాలని బిడ్డ ప్రయత్నిస్తాడు. ఇదిగో రాగభక్తి అంటే ఇదే అన్నారు. అందుకని హరనాథుడు వచ్చింది ఏంటంటే ఈ అవతారం సంబంధమైన స్థాపన, ఎస్టాబ్లిష్ రిలేషన్ విత్ హిమ్. ఇప్పుడు యశోద కృష్ణ ఉన్నారు, వాత్సల్య భక్తి. అదే ప్రభువు కూడా అందరి తల్లుల్ని అమ్మ అమ్మ అంటుండేవాడు. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ వివరిస్తాను. భాగవతం జరిగిన ఘట్టం ఇది. పూతన సంహారం చేశాడు ప్రభు. తెలియనట్లుగా అమాయకుడుగా ఒక బాలకుడుగా అక్కడ తిరుగాడుతూ ఉంటాడు. యశోద వచ్చి వెంటనే నా కన్నయ్య, నా కృష్ణయ్య, నా కన్నయ్య అని గబాబు ఎత్తుకుని ముద్దాడుతుంది. అంటే ఏమిటి, ఆ ముద్దు కోసం ఈ నటనంతా కూడా. అదే వాత్సల్య భక్తి, ప్రేమ భక్తి దారితీస్తుంది అంటాడు. ఇంకా ఏమంటాడంటే వైద్య భక్తి గురించి ప్రేమ సజ్జలు కూడా ఒక మంచి పాయింట్, అదే పాయింట్ రిపీట్ చేశారు. ఏమిటంటే ప్రపంచమంతా నాకు వైద్య భక్తినే అటువంటి ఆరాధననే సమర్పిస్తున్నారయ్యా. శాస్త్రోక్తమైనటువంటి శాస్త్రప్రోక్తమైన భక్తి వైద్య భక్తి ద్వారా ప్రభు వ్రజభావం ఎవరికి అబ్బదు చెప్పేశాడు. వ్రజభావం అబ్బదు అన్నాడు. తెల్లని వస్త్రం మీద పడిన సిరా మరక దాగనట్లే మచ్చలేని ఆ అనురాగంలో ఏ మచ్చ కూడా ఏ లోపం దాగి ఉండదు. అది రాగభక్తి అంటే. ఇప్పుడు రాగంలో అనురాగం ఉండాలి. రాగం అంటే కోరిక, అనురాగం అంటే ఏమి కోరకుండా. ఈ అనురాగం అనేది ఒక తల్లిలో ఉంటుంది, బిడ్డనేమీ కోరదు. కాబట్టి ఈ విధంగా శాశ్వతము దివ్యమైన భావాల చేత మనం అలంకరణ చేసుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాలి. అదే ఆయన కోరేది. ఇంకా ఏమంటున్నారంటే కొన్ని పాయింట్స్ మనకు అర్థం కావాలంటే కొద్దిగా లోతుగా వెళ్ళాలి. అందుకు విషయం ఏమిటంటే జీవి భగవంతునిపై ప్రేమభక్తిని పెంపొందించుకున్నటకు దాస్య సఖ్య వాత్సల్య భక్తులు పనికొస్తాయి. వీటి ద్వారా మధుర భావనలు సహకరిస్తాయి. ఈ ఐదు భావనలు చివరిదైనటువంటి మధుర భావం గొప్పదయ్యా. ప్రభుని నిర్మలమైన మనసుతో ఆరాధించట్లో శాంతభావం ఉంటుంది. ప్రభుని సేవలేందు ఆసక్తి కలిగి సేవకునిగా ప్రభు సేవను చేస్తూ ఆనందం పొందేది దాస్యభావమయ్యా. దాస్యభావములో శాంతభావం ఇమిడి ఉంటుంది. ప్రభువును తనకు అత్యంత సన్నిహితుడుగా భావిస్తూ తన కష్టం చెప్పుకుంటూ ప్రభుతో ఆటలాడుతూ మిత్రభావంతో మెలుగుట సఖ్యభావము. శకుని భావంలో కూడా శాంతదాస్యభావములు ఇమిడి ఉంటాయి. ప్రభుని తన గారాబు తనగా భావిస్తూ ఆయన ఆలనా పాలన తండ్రిని భావిస్తూ ప్రేమించుట వాత్సల్య భావం. అది ఈ వాత్సల్య భావం అలవర్చుకున్న తల్లి తల్లిదండ్రులలో శాంత దాస్య సఖ్యభావములు అంతర్గతంగా ఉంటాయి. ఇక చివరిది మధుర భావం. ఇది ఉత్కృష్టమైందయ్యా. సులభముగా ఈ స్థితికి చే జీవి చేరుట జరగదు.
అనేక జన్మల సాధనల వల్ల ప్రభువుని కృపా విశేషం వల్లనే మధుర భావం అలవడుతుంది. అయితే ఈ భావనను ప్రాపంచికమైన ఒక ఉదాహరణ అర్థం చేసుకుంటే ప్రయత్నిద్దాం. ఎలా అంటే, ఉత్తములైన ఆదర్శ సంపతులు ఉంటారు అనుకోండి. భార్య ఉత్తమ స్త్రీగా తన ప్రాణబల్లువును ప్రేమించి సేవించు విధానమే మధుర భావమునకు సామ్యం కలిగి ఉంటుంది. అందుకే చెప్పాడు, సంసారం ద్వారా చేరుకోండి ప్రభువుని, సులభ మార్గం అని చెప్తున్నారు. ఉత్తమురాలైన భార్య సహనముతో శాంత స్వభావంతో మెలుగుతూ భర్తకు కావాల్సిన అందిస్తూ అవసరమైన సేవలు చేస్తూ, అంటే దాస్యభావం అని, కర్తవ్య నిర్వహణలో కానీ సంపాదన వ్యవహారంలో కానీ ఉచిత రీతిని సలహాలను ఇస్తూ ప్రోత్సాహాన్నిస్తూ, అంటే సఖ్యభావం. ఆహార పానీయములకు సమయంలో సమకూరుస్తూ ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధను, అంటే వాత్సల్యభావం అనేది చూపిస్తూ భర్త సంతోషమే తన సంతోషంగా భావించి తన రూప లావణ్యములు అలంకరిస్తూ, ఇది మధుర భావం అంటారు. భర్త యొక్క ఆదరణను అనురాగమును కూడా పొందటానికి ప్రయత్నం పొందుతుంది కూడా. పతి ఏ ప్రాణమైన భార్య యొక్క నిస్వార్థమైన స్వాములు ఐదు భావ అంతర్లింగ ఉంటాయి. చూడండి, అందుకే భగవంతునిపై ఏర్పరచుకున్న మధుర భావం మిక్కిలింది మిగిలిన నాలుగు భావములు అంతర్గతంగా ఉంటాయి. కావున మధుర భావం గొప్పది గొప్పది అంటున్నాడు. చూడండి, సంసారం ద్వారా ప్రభువుని చేరుకునే మార్గం ఇది. ఇంకా చెప్పాలంటే హృదయంలో ప్రేమ, ఇది అద్భుతం. బాబా, నీవు గమనించావా, ఒక ఆమె ఒకటి రెండు రోజుల క్రితం ప్రసవించింది. ఆ పసికూనకు ఇంకా వినే శక్తి చూసే శక్తి కూడా సరిగా రాలేదు. అయినా ఆ బిడ్డను తల్లి ఎంతగా లాలిస్తుందో ముద్దులాడుతుందో, ఆ పసికూనతో ఎంతసేపు ఎన్ని ఊసులాడుతుందో, ఒక్కొక్క మారు ఆ బిడ్డ నవ్వుతూ ఉన్నట్లు ఆమెకు అనిపిస్తుంది. ఆమె కనిపిస్తుంది కూడా. మరోసారి తన బిడ్డ తనతో ఏదో మాట్లాడుతున్నట్టుగా ఈ తల్లి భావన చేస్తుంది. కొన్ని సమయాల్లో బిడ్డ చికాకు ఉన్నదట, ఇంకొక మారు దానికి ఆకలిగా ఉన్నదట, మరోసారి ఆ బిడ్డ ఏదో విషయాన్ని ఉన్నదట. ఏమిటో ఆ బిడ్డ ముఖాన్ని చూస్తూనే తల్లి వీటన్నిటిని అర్థం చేసుకోగలుగుతుంది. మరో వ్యక్తి ఎవరు ఈ విషయంలో అణుమాత్రం కూడా అవగాహన చేసుకోలేరు లేరు. బాబా, ఆ తల్లి హృదయం ఉన్నది, అది ఎవరి హృదయంలో ఉంటుందో ఆ వ్యక్తి మాత్రమే ఈ అవగాహనను పొందుతాడో అర్థమవుతుంది. అప్పుడు ఆ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే అతడు తన ఆరాధ్యమూర్తి యొక్క చిరునవ్వులను కన్నీళ్లను అర్థం చేసుకోలేడు అన్నారు ఠాకూర్. అందుకే స్త్రీ గుణాలు మనం పొందాలి, మన గుణాలు వాళ్ళు పొందాలి, ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్. అందుకే స్త్రీని ఆరాధించడం అంటే ఆమె గుణాలను పొందడమే అని అర్థం. ఆ గుణాల ద్వారా ఆరాధించడం ద్వారా ఆమెను పొందితే మనకి మాతృభావన కలిగినట్లయితే మనకి ఈ వాత్సల్య భక్తి అర్థమవుతుంది. తద్వారా ప్రేమ భక్తికి వెళ్తాం. కుసుమహర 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 కుసుమహర. కొద్దిగా నామస్మరణ గురించి కూడా వివరిస్తాను, ప్రయత్నం చేద్దాం.
చేతులు ముఖం కడిగికొని వచ్చేసరికి ఠాకూరు కచేరీ గదిలో కూర్చొని ఉండడం గమనించాం మేము. నేను అక్కడికి వెళ్ళి కూర్చోగానే మొదటి స్థితిలో నామాన్ని సదా రహస్యంగా స్మరించు, గొప్ప నియమ సాధన ఉన్నారు. అందుకే కొత్త పెళ్లి కూతురు ముఖాన్ని మేలి ముసుగుతో కప్పుకోవాలి. కొత్తగా నాటిన మొక్క యొక్క చుట్టూ కంచె వేయకపోతే ఆవులు మేక తినేస్తా అని చెప్పడం ప్రారంభించారు. సో నా వయసు ఏమి తక్కువ కాదు, మరి ఈ మార్గాన్ని సరికొత్త వాడిని అయినా నాకు ఎలా అర్థమైంది? ఆయన అదే భావాన్ని అనుసరించి సూచనలు చేస్తున్నారే, ఇలా సాగిపోతున్న నా ఆలోచనలు. సరిగ్గా అలాంటి సమయంలో కుసుమహర కుసుమ సరిగ్గా అలాంటి సమయంలో ఒక ముస్లిం యువకుడు సోనామికి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి, నేను ఇక్కడ ఠాణాలో దరోగాగా ఉన్నాను, మిమ్మల్ని చూద్దామని వచ్చాను అన్నాడు. ఠాకూర్ అతను కూర్చోమని చెప్పి సర్వ మత సమన్వయం గురించి చెప్పసాగారు. చూడు, మీరు ముస్లిం మతంలో కూడా నామస్మరణ చేయి, ప్రభువును కీర్తించు అనే సూక్తి ఉన్నది. ముస్లిం ఫకీర్ జపమాలతో జపం చేస్తారు, కాథలిక్ ఫాదరీలు కూడా చేస్తారు. టిబెట్లోని లామాలు చక్రాన్ని తిప్పుతూ నామసంఖ్య విషయంలో జాగ్రత్త పడతారు, తిప్పుతూ ఉంటారు. అంటే టిబెట్లో లామాల్ని గురువులు కూడా అంటూ ఉంటారు వాళ్ళ శిష్యులు. ఇక హిందువుల విషయం చెప్పనవసరం లేదు. ఎన్ని రకాల జపమాలతో రుద్రాక్ష, తులసి, స్ఫటిక ఇలా జపం చేయటానికి ఉపయోగిస్తున్నారా లేదా? మీ ఖుర్ఆన్లో కూడా అనేక చోట్ల నామస్మరణ గురించిన సూక్తులు ఉన్నాయి అని చెప్తూ పర్షియన్ భాషలోని అన్ని గ్రంథాల్లో వాక్యాలను, వాక్య సముదాయాలను ఠాకూర్ అసువుగా అనర్గళంగా చెప్పుకొని పోతుంటే వాటిని ఒక అక్షరం కూడా నాకు అర్థం కాకపోయినా ఠాకూర్కి పర్షియన్ భాషలో ఉన్న ప్రావీణ్యతను, పాండిత్యాన్ని గమనించి ఆశ్చర్యంతో మూగపోయాను. ఇక దరోగా సాబ్, ఆ ముస్లిం ఆయన ఆ ఉపన్యాసాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని మంత్రబద్ధుడైనట్లుగా ఆశ్చర్యపోయాడు. ఆయన గూఢచారి పని మీద వచ్చాడు, మత సంబంధమైన గోష్ఠి వినడానికి వచ్చాడు, ఆ భగవంతునికే తెలియాలి. కానీ వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఎంతో మర్యాదగా అనేక సలాములు చేసి మరీ మరీ వెళ్ళాడు కుసుమహార. ఇంకేమన్నారంటే ఇంకొక టాపిక్, నామస్మరణ సరిగా జరుగుతున్నదా లేదా అన్నది నామధార్య చూసుకుంటాడు అనే టాపిక్ మీద ఏమిటంటే, హౌరా నివాసి అయిన ప్రఫుల్ల చంద్ర గంగూలీ గారి భవనం హరినివాస్ యొక్క ఒకటవ అంతస్తులో ఒక గదిలో ఠాకూర్ కూర్చున్నారు. ఆయన దగ్గరగా కొంతమంది భక్తులే ఉన్నారు. మిగిలిన సాధనలన్నింటిలో కూడా భక్తుడు తన సాధన సరైన మార్గం జరుగుతున్నది, సాగుతున్నది క్రమంగా గ్రహించగలుగుతాడు. తమలో నిగూఢ శక్తులు క్రమక్రమంగా ఏర్పడుతున్నట్టు ప్రస్ఫుటమవుతుంది.
అని గమనించగలుగుతారు. మరి నామస్మరణ చేస్తున్న వారు వారికి చేస్తున్న నామసాధన అంటే నామస్మరణ సరి అయిన స్థితిలో సాగుతున్నదా లేదో తెలుసుకునే అవకాశం ఉన్నదా అని అడిగాడు. దాని ఠాకూర్ సమాధానం ఇలా అన్నారు. నామస్మరణకు సంబంధించి నీ తప్పేమిటి, ఒప్పేమిటి? నామాన్ని ఎలాగైనా స్మరించు. ఎట్లా అంటే శ్వాసతోనైనా ద్వేషంతోనైనా కోపంతోనైనా సరే నామం స్మరించు, అదే చాలు. మరి కంసాదులు అంతే కదా, భయంతో హరే అది కృష్ణ అదో కృష్ణ స్మరించారా లేదా? నామస్మరణ చేస్తుండే వ్యక్తికి తనలో ఏ ఏ మార్పులు వస్తున్నాయా అనేది అన్ని వేళలా గ్రహించలేడు, లేడు లేడు. అయితే నామం అంటే రుచి పెరగటాన్ని మాత్రం గ్రహించగలడు, అది విషయం. నామంలో ఏదో మాధుర్యాన్ని అనుభవిస్తున్నట్లు మాత్రం గమనిస్తాడు. మందు ఇష్టం లేకుండా మింగుతున్నప్పుడు ఉన్న మానసిక స్థితియే నామం చేసే ప్రాథమిక దశలో ఉంటుంది, అంత రుచి ఉండదు. అయితే క్రమక్రమంగా అది అదృశ్యమై కాలం గడిచిన కొద్దీ నామం చేయకుండా ఉండలేని ఒక పరిస్థితి వస్తుంది. అదే నీ స్థితి, రైట్. అతని చేతులు జపమాలు ఉన్నా లేకున్నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో పాటు అతని నాలుక మీద నామం సాగుతూనే ఉంటుంది. అది నామ సాధన పురోగతి ఎంత సాధించింది తెలుసుకునే మార్గం చెప్తున్నాను అంటూ జాగ్రత్త వినండి అంటూ అతడు ఎక్కువ ఎంత ఎక్కువగా పురోగతి చెందితే అతనిలో నేను నాది అనే భావం, శారీరక అభిమానం ఎంత ఎక్కువగా తుడిచిపెట్టుకొని పోతుందో అది అహం అకర్తగా ఉంటాడు, ఒక యంత్రమాత్రంగా జీవిస్తున్నాడు, దీనత్వం వస్తుంది. అహం అనే పిచాచి విడనాడి భక్తులతో ముక్కు కుమ్ముకూడి నామస్మరణ చేస్తుంటాడే అతనే. అది నామస్మరణ అంటే నామసాధన సరిగా సాగుతుందా లేదా అని చింత పెట్టుకోకు. అది ఎవరి నామమో ఆ విషయాన్ని ఆయనే నామధార్య చూసుకుంటాడు. మనం దిక్ విదిక్ సుంజుడే కేవలం ఒక జీవిగా, ఒక దాసునిగా నిత్య కృష్ణదాసుగా నామాన్ని స్మరించాలి అంతే. నామాన్ని స్మరించు, నామాన్ని స్మరించు అన్నారు ఠాకూర్. జయరనా జై కుసుమ కుమారి జై, జయ హరనా జై కుసుమ కుమారి జై. నామస్మరణ గురించి ఒక్కొక్క ఇంకో వాక్యం ఉంది ప్రభు చెప్పారు, అది చదివి ముగిస్తాను. బాబా నామస్మరణ చేస్తూ ఉండు. నామం ఎందుకు చేయాలి? నామం చేస్తే ఏమవుతుంది? ఏమి కాదు, ఏమొస్తుంది? ఇలాంటి ప్రశ్నలు అవసరం లేదు లేదు. కక్కకాలు నేర్చుకుంటున్న విద్యార్థి తన ఉపాధ్యాయుడిని కాక అంటే అర్థం ఏమిటి, వీడు నేర్చుకుంటే ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించాడు అనుకోండి. ఆడ అప్పుడు ఉపాధ్యాయుడు ఏమంటాడు, ఇలాంటి మాటలతో పని లేదు, కక్కగాలు నేర్చుకో. ఇలా చదువు సాగిస్తూ పుస్తకాలను చదవగలిగినప్పుడు అప్పుడు అర్థమవుతుంది కాకగాగాలు ఎందుకు చదువుతున్నావు అని. ఇక అడగవు.
ఈ కక్కగాలు చదవడం వలన ప్రయోజనం నీకు ఏమిటో పూర్తిగా తెలుస్తుంది. అందువలన నామస్మరణ కొనసాగించు. ప్రస్తుతం ఏం లేదు, ఇది కాకాగాగా నేర్చుకోవడం అంటే అదేదో గొప్పదనం కాదు. ప్రస్తుతం దిద్దుతున్నాం. చదవడంలో కొంచెం ప్రగతిని సాధించిన తర్వాత ఓహో ఈ కాకా గాగల ఆ నేర్చుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటో నీకు అర్థమవుతుందన్నారు ఠాకూర్. కాబట్టి మనం ఎలా ఈ యొక్క ప్రేమభక్తిని పొందే నామమే దారి చూపిస్తుంది. చేయగా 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 కుసుమహర కుసుమహర కుసుమహర.